సాంప్రదాయ క్రీడలు గ్రామీణ సంస్కృతికి ప్రతీకలని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. కృష్ణగిరి మండలం చెంచు ఎర్రగుడి గ్రామంలో మహాశివరాత్రి సందర్భంగా ఏర్పాటు చేసిన కబడ్డీ బండ లాగుడు పోటీలను ఆయన ప్రారంభించారు. ముందుగా గ్రామంలోని రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకుని పూజలు చేసిన ఎంపీ అనంతరం పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ తాను ఎమ్మెల్యే కెఈ శ్యామ్ కుమార్ పత్తికొండ నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడుతున్నామన్నారు. ఇక తన ఎంపీ నిధులతో రామలింగేశ్వర స్వామి ఆలయంలో కళ్యాణ మండపం నిర్మిస్తానని అన్నారు. త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. అంతకుముందు గ్రామానికి విచ్చేసిన ఎంపీ నాగరాజుకు గ్రామ టీడీపీ శ్రేణులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున స్వాగతం పలికి శాలవ పూలమాలతో ఘనంగా సత్కరించి సన్మానించారు.
Claps. Okay, welcome sir. Thank you sir. Come to the court sir. Okay. Player.
ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఈ రుద్రరాజు గ్రామం అనేది కృష్ణగిరి మండలంలో ఎంతో ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఈ టెంపుల్ అనేది అనాదిగా ఓ కృష్ణదేవరాయలు నిర్మించినటువంటి చరిత్ర కలిగినటువంటి గుడి ఈ చుంచెర్రగుడిలో ఉండడం ఈ గ్రామ ప్రజలు చేస్తున్నటువంటి పుణ్యం కూడా. ఎందుకంటే అటువంటి గ్రామంలో మీరు జన్మించినందుకు మీరు ధన్యులు ఫస్ట్. ఎందుకంటే ఒక చరిత్ర ఉందన్నమాట ఆ గుడికి, మామూలు విషయం కాదు. రామలింగేశ్వర స్వామి మీ గ్రామస్తులందరూ అక్కడికి పలు దఫాలుగా రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఒక కళ్యాణ మండపం నిర్మించాలా, ఎందుకంటే ఈ టెంపుల్ ఈ చుట్టుపక్కల గ్రామానికంతా ఆదర్శంగా ఉంది కాబట్టి ఈ కళ్యాణ మండపం కట్టుకుంటే ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలంతా ఇక్కడ పెళ్లిళ్ళు చేసుకోవడానికి కానీ వేరే రకంగా ఏ రకమైన సరే మనం వాడుకోవడానికి బాగుంటుంది కాబట్టి అన్ని రకాలుగా బాగుంటుందని చెప్పి వాళ్ళు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా మా ఎంపీ నిధుల నుంచి ఖచ్చితంగా ఆ కళ్యాణ మండపం మన పరిధి మన పీరియడ్ అయిపోయే లోపల పూర్తి చేస్తానని చెప్పేసి మీ అందరికీ గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ముఖ్యంగా మీరు కూడా ఆలోచించాలి, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంది సంక్షేమం అనేది. నిన్నటి రోజున ఎమ్మెల్యే శ్యాంబాబు గారితో నేను మాట్లాడాను ప్రతి విషయం. ఎందుకంటే ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతా ఉన్నాయన్నారు. ఎందుకంటే కొన్ని విషయాలు మీకు కూడా తెలియదు. అక్కడ శ్యాంబాబు గారు తెలియని ఒక ఎంపీగా నేనే తెలియదు. మా బాధ్యత ప్రకారం ఖచ్చితంగా ఈ పత్తికొండ నియోజకవర్గంలో ప్రతి ఊరికి ఈ హంద్రనీవా నుంచి పోయే నీళ్ళను ఏ విధంగా వాడుకోవాలా. ఎందుకంటే మనకు ఇప్పుడు హార్టికల్చర్ హబ్ అని చెప్పేసి ఒక 30,000 కోట్లతో ఈ రాయలసీమకి ఇచ్చారు మన బడ్జెట్ లో. ఆ బడ్జెట్ లో భాగంగా ఈ హార్టికల్చర్ ఎందుకంటే నేను ఇప్పుడు వస్తా ఉంటే కూడా చాలా పంటలు చూసుకుని వచ్చాను. అన్ని చీటి తోటలు చాలా రకరకాలుగా చేసుకుంటూ వచ్చారు పంటలను. కాబట్టి హార్టికల్చర్ హబ్ లో భాగంగా మామిడి తోటలు అయితేనేమి ప్రతి ఒక్కటి మనం గవర్నమెంట్ నుంచి చాలా చాలా వెసులుబాటు రాబోతున్నాయి. ఇంకా అది ఏమి కార్యాచరణ అనేది మనకు ఒక 10 రోజులు లేదా 15 రోజుల్లో దాని విధి విధానాలు వస్తాయి.
అంటే అన్ని రకాల వస్తువులు వస్తాయి గవర్నమెంట్ నుంచి. హార్టికల్చర్ ఎస్పెషల్లీ రాయలసీమ మీద 30,000 కోట్ల రూపాయలు డిసైడ్ చేశారు. అంతేకాక మనకి హంద్రీనీవా నుంచి అన్ని చెరువులు నింపుకున్నాం. దాదాపు 62 చెరువులు 210 కోట్ల ఎస్టిమేషన్స్ పంపాం. శ్యాంబాబు గారి అయితేనేమి మేమంతా కలిసి ఇరిగేషన్ అధికారులతో చర్చలు జరిపి పంపాం. అవి కూడా నిధులు తెచ్చుకుంటాం. మనకు ఆ చెరువుల నుంచి పిల్ల కాలువలు తీసుకొని దాదాపు 50,000 ఎకరాలు నీళ్లు పారే అవకాశం ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇదే కాక నిన్న రోజు శ్యాంబాబు గారు నేను చెప్పినాను స్పష్టంగా, జల్ జీవన్ మిషన్ కోసం మనం 4,000 కోట్లు బడ్జెట్ లో పెట్టారు. ఆ బడ్జెట్ లో మేజర్ గా పత్తికొండ, ఆలూరు ఖచ్చితంగా ఏదేమైనా నీళ్లు తీసుకుని రావాలని చెప్పేసి మాట్లాడుకోవడం జరిగింది. ఒక 19వ తారీఖు మాకు మళ్ళీ లోకేష్ గారితో మీటింగ్ ఉంది. అందులో భాగంగా ఈ పత్తికొండకు, ఆలూరుకు ఈ ప్రాంతంలో ప్రతి ఇంటికి కుళాయి సౌకర్యం వచ్చే విధంగా, దీని విధంగా అవి వచ్చే విధంగా మేము సౌకర్యంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే నీటి సౌకర్యం అనేది చాలా గ్రామాల్లో లేదు. ఇక్కడ ప్రోత్సాహాన్ని తరలించే విధంగా నేను డోర్ నుంచి వస్తా ఉంటే ఓ 2-3 ప్రాంతాల్లో చూసిన బ్రహ్మాండంగా అరటిపళ్ళు కాసినాయి. అంటే మీ పొలం అనేది ఆ నీళ్ళ సౌకర్యం ఉండి కొన్ని వస్తున్నాయంటే ఏ పంటలైనా పండించేటువంటి శక్తి మీ పంటలకు ఉంది, మీ పొలానికి ఉంది. కాబట్టి మీరు దయచేసి మీరు ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అంతేకాక మీరు కూడా రాబోయేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్ లో ఎస్పెషల్లీ సాధ్యమైనంత వరకు ఏకగ్రీవమైనట్టు చేయండి. ఎందుకంటే మన ప్రభుత్వం పెట్టుకొని, మంచి ప్రభుత్వం పెట్టుకొని మీరు పంతాలు కాకుండా ఏకపక్షంగా గ్రామాలు కూర్చొని మీరు ఆ విధంగా మీరు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచులు ఈ పదవులన్నీ ఏకగ్రీవమైనట్టు చేయండి. మ్యాక్సిమం ఏదేమైనా కూడా ఎక్కడ మీకు అందరూ తెలుసు, కర్నూలు పార్లమెంట్ చంద్రబాబు నాయుడు ఎప్పుడు వచ్చినా కూడా పత్తికొండ అంటే ప్రాణం, మీకు తెలుసు ఆ విషయం. మొట్టమొదటి ముఖ్యమంత్రి తర్వాత ఎక్కడ వచ్చారు? పుచ్చకాయల వచ్చారు. అంటే పత్తికొండనే. ఎప్పుడో పత్తికొండ నియోజకవర్గం అనేది సార్ చాలా ఇష్టమైన ప్రాంతం. కాబట్టి మీరు కూడా ఈ పత్తికొండ నియోజకవర్గం నుంచి సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ సాధ్యమైనంత వరకు ఏకగ్రీవాలు చేసి మనం పార్లమెంట్ కర్నూలు పార్లమెంట్ ఒక చరిత్ర సృష్టించాలి. కాబట్టి మీరు రాబోయే రోజుల్లో ఇక్కడ ఎమ్మెల్యే అయినటువంటి శ్యాంబాబు గారికి తోడుండి, వెన్నంటి ఉండి ఖచ్చితంగా రాబోయే లోకల్ బాడీ సత్తా చాటాలని చెప్పేసి తెలియజేస్తూ, మీ అభివృద్ధి విషయాన్ని మేమంతా ముందున్నామని చెప్పేసి తెలియజేస్తూ, అంతేకాక చివరిగా మరొకసారి చెప్తున్నాం, మేము ఈ టెంపుల్ రామలింగేశ్వర స్వామి గుడి అనేది చాలా చరిత్ర కలిగినటువంటి గుడి. ఎందుకంటే కేఈ కృష్ణమూర్తి గారు పార్లమెంట్ సభ్యులుగా 99లో గెలిచినప్పుడు కూడా ఆయన బీఫారం తీసుకొచ్చి పెట్టి ఒక సెంటిమెంట్ గా నా డోర్ ప్రాంతంలో ఈ గుడి చరిత్ర ఉంది, రామలింగేశ్వర స్వామి గుడి అని చెప్పేసి ఇక్కడి నుంచి బయలుదేరినటువంటి సందర్భాలు ఉన్నాయి ఇక్కడ. కాబట్టి మేము కూడా ఆ గుడికి మా వంతు సహకారంగా ఎంపీ నిధుల నుంచి ఖచ్చితంగా ఈ కళ్యాణ మండపం ఖచ్చితంగా ఈ 3 సంవత్సరాల్లో, ఎందుకంటే ఒకటేసారి ఇవ్వాలంటే ఇవ్వరు నిధులు, దశల వారీ కాబట్టి మా పీరియడ్ అయిపోయినప్పుడు ఈ కళ్యాణ మండపాన్ని బ్రహ్మాండంగా ఈ ప్రాంతం అంతా పెళ్లిళ్ళు కానీ ఇటువంటి పండుగలు పబ్బాలు ఏ వచ్చినప్పుడు చేసుకునే విధంగా అన్ని రకాల వసతులతో సౌకర్యాలతో బ్రహ్మాండంగా పూర్తి చేస్తామని చెప్పేసి గ్రామ ప్రజలందరూ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పార్లమెంటు సభ్యులు.
నాగరాజు గారు చేస్తున్నారు. ఆయనకి కార్యకర్తలు.